అందరికీ నమస్కారం. నేను మీ రవి వాసుపల్లి, స్వీడన్లో తెలుగు ఛానల్కి స్వాగతం. మీరు కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే ఆ, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. స్వీడన్ గురించి కొన్ని వీడియోస్ చేశాను, స్వీడన్ పిలుస్తుంది రా సిరీస్లో భాగంగా. ఓకే, సో ఈరోజు వీడియోలోకి వెళ్తే యాక్చువల్లీ ఇప్పుడు మీకు స్క్రీన్ మీద నేను ఒక ఇల్లు చూపిస్తాను అనమాట. ఇది మా అపార్ట్మెంట్లో కొత్తగా యాక్చువల్గా గెస్ట్ రూమ్ ఉండేది అనమాట కింద. సో దాన్ని ఆ గెస్ట్ రూమ్ని ఇంకొకటి ఒక స్ట్రాలర్స్ పెట్టుకునే మన బేబీ వ్యాన్స్ ఉంటాయి అనమాట, బేబీస్ని క్యారీ చేయడానికి స్ట్రాలర్స్ ఉంటాయి కదా. సో ఆ రూము, ఆ గెస్ట్ హౌస్ అండ్ ఆ రూమ్ని కలిపి రెనోవేట్ చేశారనమాట. So four rooms, four new rooms చేశారు. ఇప్పుడు నేను మీకు రెండు రూమ్లు చూపిస్తాను ఏవైతే సేల్లో పెట్టారో, కొత్తగా రెనోవేట్ చేసి సేల్లో పెట్టారనమాట ఆ రెండు. సో ఈ ఫస్ట్ రూమ్ చూద్దాం ఇప్పుడు. సో ఇది just twenty seven meter square అనమాట. సో స్టూడియో రూమ్ లాగా, so living room and kitchen కలిపి ఉంటుంది. సో ఇప్పుడు నేను మీకు ఏంటి కిచెన్ చూపిస్తున్నాను. సో కొత్తగా కౌంటర్ టాప్ నుంచి మార్బుల్ వేశారు. అండ్ కొత్త ఇవన్నీ కొత్త ఐటమ్స్ అన్ని, ఫ్రిడ్జ్ అదంతా కొత్తది, flooring, so total fully renovated అనమాట, కొత్త కొత్త రూమ్ లాగా. అండ్ ఇప్పుడు ఏవైతే పెట్టాడో ఈ సోఫా ఇవన్నీ జస్ట్ షోకేస్కి మాత్రం, జస్ట్ వ్యూయింగ్కి వెళ్ళి చూపించాలి కదా, ఎవరైతే విజిటింగ్కి వస్తారో ఇల్లు చూడడానికి వాళ్ళకి బాగా కనిపించాలని సెటప్ అంతా చేశారు. రివ్యూ చూస్తున్నారు కదా అక్కడ. సో మా వాళ్ళు మేమందరం వచ్చాము చూడడానికి ఎలా ఉంది ఎలా చేశారని. సో యాక్చువల్గా కొన్ని ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు తర్వాత పెట్టుకోవాలి సోఫాలు అవన్నీ. జస్ట్ ఇప్పుడు చూ మనకి బయ్యర్స్కి చూపించడానికి ఈ సెటప్ అంతా. సో ఇది నుంచి బాత్రూము చూస్తే అంతా నీట్గా చేశారు, చాలా బాగుంది. బాత్రూమ్ కూడా స్పేషియస్గా ఉంది, చూసారు కదా సింక్ అది. సో ఇది just twenty seven meter square, అంటే ఎంత ముప్పై ముప్పై రెండు గజాలు. ఓకే, సో ఇదేంచి డిష్ వాషర్ అనమాట. సో యా ఇదేమొచ్చి ఓవెన్. సో పైనుంచి పైన కుక్ టాప్, కింద ఏమొచ్చి ఓవెన్ పెట్టారు. సో ఇది సీమెన్స్ ఫ్రిడ్జ్ కూడా పెట్టాడు. ఓకే, సో ఇది ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్, అంటే బ్యాచిలర్స్ని దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేసిన రూమ్ అనమాట. స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేసిన రూము. ఇది ఇంకొక రూమ్, ఇది ట్వంటీ త్రీ మీటర్ స్క్వేర్. దీనికి ప్యాషియో వచ్చిందనమాట. సో బయట ఇలా కూర్చోవచ్చు అని చూపించడానికి ఇక్కడ మీరు అక్కడ రేట్ కూడా చూపి రేట్ కూడా పెట్టాడు అక్కడ. సో తర్వాత చెప్తాను మీకు రేట్ గురించి. సో ఇది ఇది ఇంకో రూమ్ అనమాట. దాని మీద ఫోర్ మీటర్ స్క్వేర్ తక్కువ, ఫస్ట్ చూపించిన రూమ్ మీద ఫోర్ మీటర్ స్క్వేర్ తక్కువ. సో సేమ్ స్టూడియో రూమ్ లాగా కిచెన్ ఉంటుంది and living room cum bedroom. అక్కడ ఏంటి సోఫా వేశారు. సో మనం అడ్జస్టబుల్ సోఫా కమ్ బెడ్ కొనుక్కోవాలన్నమాట ఒకవేళ ఎవరైనా బ్యాచిలర్ తీసుకుంటే. ఇది నుంచి కబోర్డ్ అండ్ ఇక్కడ నుంచి బాత్రూమ్. సేమ్ ఇందాక చూపించిన రూమ్ ఎలాగైతే చేశారో మెటీరియల్ అదంతా సేమ్, ఇక్కడ కూడా అదే మెటీరియల్ వాడారు.
బట్ ఫోర్ మీటర్ స్క్వేర్ తక్కువ. సో అందుకే దీని రేట్ కూడా కొంచెం తక్కువ. సో బయట అయితే చాలా బాగుంది, మీరు పేషియో లాగా ఉంటుంది. సో బయట రిలాక్స్ అవ్వడానికి అయితే బాగుంది. సో ఈ సెటప్ అంతా బయ్యర్స్కి చూపించడానికి సెటప్ అంతా చేశారు. ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఇంకా తర్వాత వాళ్ళు కొనుక్కోవాలి. I mean ఎవరైతే ఈ అపార్ట్మెంట్ రూమ్ కొనుక్కుంటారో ఈ ఫ్లాట్, సో ఈ సెటప్ అంతా వాళ్ళు పెట్టుకోవాలి. తర్వాత ఈ సోఫాలు గట్రా ఏం రావు, మనకు వెళ్ళి ఆ రూమ్ ఇస్తాడు. ఆ కిచెన్ అదంతా చేస్తారు కదా, ఫ్రిడ్జ్, డిష్ వాషర్, ఓవెన్ ఇవన్నీ ఉంటాయి, అదంతా ఇంక్లూడెడ్ రూమ్లో అది. సో ఆ కిచెన్ కిచెన్ ఒక్కటైతే ఇంక్లూడెడ్ ప్రైస్లో. బట్ ఈ మెటీరియల్, ఈ ఫర్నిచర్ అది మనం ఎక్స్ట్రాగా కొనుక్కోవాలన్నమాట ఒకవేళ ఇల్లు కొనుక్కుంటే. ఓకే, సో నేను ఫస్ట్ చూపించిన room twenty seven meter square అని చెప్పాను కదా. సో అంటే ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ అంటే మన లెక్కల్లో మాట్లాడుకుంటే ముప్పై రెండు గజాలు. సో ముప్పై రెండు గజాలు అంటే ఇంచుమించు జీరో పాయింట్ సిక్స్ సెంట్, అంటే అర సెంట్కి కొంచెం ఎక్కువ. సో సెంటు కూడా కాదు. సో దాని ఖరీదు ఎంత అనుకున్నారు? కోటి ముప్పై లక్షలు మన ఇండియన్ రూపీస్లో అయితే కోటి ముప్పై లక్షలు. ఆ సెకండ్ చూపించిన room twenty three meter square ఉంది కదా, so so twenty three meter square దించి కోటి పదమూడు లక్షలు అనమాట. So just four meter square తక్కువ, అది కోటి పదమూడు లక్షలు, ఇది ఎంచి కోటి ముప్పై లక్షలు. సో ఇందాక నేను మీకు చెప్పినట్టు, సో ఇది స్టూడెంట్స్ బ్యాచిలర్స్ని దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేసినవి, అందుకే ఎంత కాస్ట్లీగా ఉన్నాయి. ఎందుకంటే మేము ఇప్పుడు ఉంటున్న ఇల్లు sixty two meter square, sixty two meter square మేము టూ పాయింట్ టూ మిలియన్ కొన్నాం. ఆఫ్కోర్స్ అది న్యూ కాదు, రెనోవేటెడ్ కాదు మేము కొన్న కొన్నప్పుడు. బట్ ఇవి న్యూ అండ్ రెనోవేటెడ్ ఇల్లు కాబట్టి కొంచెం ఎక్కువ ప్రైస్ పెట్టారు. But still sixty two meter square మన ఇల్లుతో పోలిస్తే చాలా ఎక్కువ. సో నేను మీకు ఇవి కూడా చూపిస్తాను రేట్లు, యాక్చువల్గా పర్ మీటర్ స్క్వేర్ రేట్లు ఎలాగున్నాయని చూపిస్తాను. సో ఇప్పుడు నేను మీకు ఇక్కడ రెండు లిస్టింగ్స్ చూపిస్తాను. ఇక్కడ హెమ్నెట్ డాట్ ఎస్ఏ అని ఒక వెబ్సైట్ ఉంటుంది. సో అందులోనే లిస్టింగ్, హౌస్ సేల్స్ లిస్టింగ్స్ అన్ని పెడతారనమాట. సో ఇప్పుడు మన మన అపార్ట్మెంట్లోనే రెండు ఫ్లాట్లు, యాక్చువల్గా మూడు పెట్టారు, బట్ ఇప్పుడు నేను మీకు రెండే చూపిస్తాను. సో రెండు ఫ్లాట్లు అయితే అమ్మకానికి పెట్టారు రెస్తా వ్యాగన్ ట్వంటీ ఫోర్లో. వేరేది ఇంకో రూమ్ చూపించాను కదా ట్వంటీ త్రీ మీటర్ స్క్వేర్, అది వేరే అడ్రస్తో పెట్టారు. సో అందుకే మనకి ఇక్కడ కనిపించట్లేదు. సో అరెస్తా వ్యాగన్ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ మీరు చూస్తే అక్కడ పర్ మీటర్ స్క్వేర్ రేట్ చూడండి, sixty four thousand eight hundred and fifteen, అంటే ఇంచుమించు ఐదు లక్షల ఐదు లక్షల ఇరవై వేలు సంథింగ్ మన ఐఎన్ఆర్లో పర్ మీటర్ స్క్వేర్ ఐదు లక్షల ఇరవై వేలు పెట్టారు. అండ్ కిందన సిక్స్టీ టూ మీటర్ స్క్వేర్ అంటే మన ఇల్లు లాంటిది, మేము ఇప్పుడు సిక్స్టీ టూ మీటర్ స్క్వేర్లో ఉన్నాం కదా. సో దాని ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ ఇది యాక్చువల్గా. సో రేట్ పెరగచ్చు, మేబీ తగ్గొచ్చు, డిమాండ్ లేకపోతే తగ్గొచ్చు. సో ఇప్పుడు మీకు రేట్ కనిపిస్తుంది అదంతా స్టార్టింగ్ ప్రైజే. సో ఈ sixty two meter square starting price ఎంత పెట్టాడు ఇప్పుడు one point nine nine five పెట్టాడు అనమాట. మేము మేము ఎంత కొన్నాం, టూ పాయింట్ టూ కొన్నాం. బట్ ఇప్పుడు రేట్లు తగ్గాయి, ఎందుకంటే ఈ రష్యా యుక్రెయిన్ వార్ తర్వాత మీకు తెలిసిందే కదా, ఇన్ఫ్లేషన్ ఇదంతా పెరగడం, తర్వాత ఇంట్రెస్ట్ రేట్ ఇంట్రెస్ట్ రేట్స్ అవన్నీ పెంచేశారు.
బాగా. సో దానివల్ల అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కూడా పెంచారు. సో ఈ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ పెరిగే కొద్దీ అండ్ ఈ ఇంట్రెస్ట్ రేట్లు పెరిగే కొద్దీ మన అపార్ట్మెంట్ వాల్యూ పడిపోద్ది అనమాట. సో ఇప్పుడు అందుకే one point nine nine five పెట్టారు sixty two meter square. Okay, so ఈ sixty two meter square per meter square చూడండి, సగానికి సగం thirty two thousand one seventy seven. ఈ కొత్త అపార్ట్మెంట్ ఏదైతే ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ ఉందో అది sixty four eight one five అయితే sixty two meter square per meter square thirty two thousand one seventy seven పెట్టారు. చూసారు, చాలా డిఫరెన్స్ అనమాట. సో మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి దీనికి. ఎందుకంటే స్టూడెంట్స్ చిన్న రూమ్స్ ప్రిఫర్ చేస్తారు, జస్ట్ స్టూడియో రూమ్ లాగా, ఎందుకంటే ఒక్కళ్ళే ఉంటారు మ్యాక్స్. సో వాళ్ళకి క్లీనింగ్ అది చేసుకోవడం, I mean పెద్ద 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 ఫ్లాట్ కొంటే వాళ్ళకి క్లీనింగ్ అవి చేసుకోవాలి. అండ్ ఆ గిఫ్ట్ అసోసియేషన్ ఆ గిఫ్ట్ కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ కన్నా సిక్స్టీ టూ మీటర్ స్క్వేర్ కొనుక్కున్నారు అనుకోండి, వాళ్ళు కట్టాల్సిన మెయింటెనెన్స్ అంతా సెవెన్ థౌసండ్ క్రోనర్స్, అంటే యాభై ఆరు వేలు ఐఎన్ఆర్, మన ఇండియన్ రూపీస్లో యాభై ఆరు వేలు కట్టాలి మెయింటెనెన్స్. అదే ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ కనుకోండి ఇరవై నాలుగు వేలు కడితే సరిపోద్ది. సో అదొక ఫ్యాక్టర్. అండ్ కొత్త ఇల్లు అదొక ఫ్యాక్టర్. అండ్ వాళ్ళకి ఒకటే కావాలి, ఒక స్టూడియో అపార్ట్మెంట్ కావాలి కాబట్టి. సో జనరల్గా ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, ఎందుకంటే ఇక్కడ స్వీడన్లో ఎయిటీన్ ఇయర్స్ తర్వాత జనరల్గా చాలామంది వాళ్ళ పేరెంట్స్ని వదిలి వేరే ఇంటికి వెళ్ళిపోతారు. కొంతమంది రెంటెడ్ ఇళ్ళకి వెళ్తారు, కొంతమంది వాళ్ళ పేరెంట్స్ బాగా డబ్బులు ఉన్నాయనుకోండి పేరెంట్స్ హెల్ప్ చేస్తారనమాట ఇనిషియల్గా ఈ హౌస్ కొనడానికి. మేబీ ఈఎంఐలు కూడా కడతారు కొంతవరకు, అంటే వీళ్ళకి జాబ్ వచ్చేంత వరకు, వాళ్ళ స్టడీలు అయిపోయి జాబ్ వచ్చేంత వరకు ఈఎంఐలు కూడా కడుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ ఏదైతే one point seven five million ఉన్నదో, కోటి ముప్పై లక్షలు మన ఐఎన్ఆర్లో. సో యాక్చువల్గా ఎలాగంటే మనం ఫిఫ్టీన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టాలి first. Okay, fifteen percent down payment అంటే ఇంచుమించు twenty one lakhs I N R. So twenty one lakhs I N R మన దగ్గర ఉండాలి, మనీ క్యాష్ మన బ్యాంక్ అకౌంట్లో ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండాలన్నమాట. తర్వాత ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోన్ ఇస్తుంది బ్యాంక్. ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోన్ కూడా మన మన ఎలిజిబుల్ అయ్యి ఉండాలి, అంటే మనం శాలరీ చూపించాలన్నమాట. మనం ఒక శాలరీ చూ చూపిస్తే దానికి ఫోర్ టైమ్స్ ఇస్తారు లోన్. సో అంత లోన్ ఇచ్చేంతగా మనం సంపాదించాలి, మన శాలరీ కూడా ఉండాలి. సో ఈ స్టూడెంట్లది ఎలాగుంటుందంటే, ఆ స్టూడెంట్ల దగ్గర డబ్బులు ఉండవు కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ స్టూడెంట్ల దగ్గర ఎలాగుంటుంది, సో వాళ్ళ పేరెంట్స్ కొంటారు. కొన్ని మంది ఇక్కడ స్వీడన్లో చాలామంది అందరూ రిచ్చే, అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. బట్ కొంతమంది పేరెంట్స్ ఇల్లు కొనేంత డబ్బులు ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వేరే ఇల్లు కొనుక్కొని ఉంటారు, దానికి లోన్ కడుతూ ఉంటారు కాబట్టి. బట్ ఎవరి దగ్గర ఏ పేరెంట్స్ దగ్గర అయితే బాగా డబ్బులు ఉన్నాయో సో ఆ పేరెంట్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ కట్టేస్తారు. అండ్ ప్రతి నెల ఈఎంఐలు కూడా కడుతూ ఉంటారు. సో వన్స్ వీళ్ళకి జాబ్ జాబ్ వచ్చింది అనుకోండి, స్టడీ కంప్లీట్ అయిపోయాక జాబ్ వచ్చింది అనుకోండి, సో పేరెంట్స్ ఇంకా కట్టడం ఆపేస్తారనమాట. సో వీళ్ళే ఇంకా కట్టుకుంటారు ఈఎంఐస్. కొంతమంది ఏం చేస్తారంటే చదువుతూ జాబ్స్ చేస్తారు కాబట్టిగా సో వాళ్ళ ఈఎంఐస్ వాళ్ళే కట్టుకుంటారు. జస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఒకటే వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకుంటారు, బట్ ఈఎంఐస్ అయితే వాళ్ళు కట్టుకుంటారు.
సో ఇది సో కొత్త అపార్ట్మెంట్లకి అయితే కొత్త అపార్ట్మెంట్లలో మళ్ళీ కొత్త ఫ్లాట్లలో మళ్ళీ స్టూడియో రూములకి బాగా డిమాండ్ ఎక్కువ ఈ స్టూడెంట్ బ్యాచిలర్స్ వల్ల. సో అందుకే ఇక్కడ రేట్ ఇంతలా పేలింది. కోటి ముప్పై లక్షలు అంటే మాటలు కాదు, జస్ట్ ఆ చిన్న రూమ్కి. సో ఈరోజు వ్యూయింగ్ పెట్టారనమాట ఒక గంట సేపు, సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ఎవరైనా ఓపెన్ వ్యూయింగ్ అనమాట. సో ఎవరైనా వచ్చి ఆ రూమ్ని చూసుకొని, ఇంట్రెస్టెడ్ పార్టీస్ వచ్చి ఆ రూమ్ని చూసుకొని బ్రోకర్తో మాట్లాడుకోవచ్చు. బట్ ఈరోజు మేము వెళ్ళినప్పుడైతే ఎవరు రాలేదు చూడడానికి, ఎందుకంటే ఇది రీసెంట్గానే లిస్ట్ చేశారు. ఈ హెమ్నెట్ డాట్ ఎస్సీ అనే వెబ్సైట్లో రీసెంట్గానే పెట్టారు, ఇంకా ఎక్కువ రోజులు అవ్వలేదు కదా, సో అందుకే ఎవరు రాలేదు అని అన్నాడు బ్రోకర్. సో మేము బ్రోకర్ని కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగాం, మీకు అనిపించట్లేదు ఇది చాలా ఎక్కువ high amount one point seven five million చాలా ఓవర్ ప్రైస్డ్ కదా అని మీకు ఏమైనా అనిపించట్లేదంటే, లేదు ఈ ప్రైస్ ఈ ప్రైస్ అది ఓకే, ఈ ప్రైస్ కూడా వస్తారు, మనం బయ్యర్స్ని ఫైండ్ చేయొచ్చు, అది పెద్ద విషయం కాదు వన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వేరే ఏరియాలో ఇలాగే అమ్మారనమాట, సేమ్ ఆల్మోస్ట్ ఇదే ప్రైస్కి అమ్మారు, దీనికన్నా ఎక్కువ యాక్చువల్గా అది seventy seventy seven thousand per meter square price కూడా అమ్మారంట, అది వేరే లొకేషన్లో. బట్ ఇక్కడ మన అపార్ట్మెంట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ బిల్డింగ్ మెయింటెనెన్స్ కాస్ట్ కొంచెం ఎక్కువ మన అపార్ట్మెంట్లో. సో అందుకు పర్ మీటర్ స్క్వేర్ తగ్గించి పెట్టారు, లేకపోతే మనం మన అపార్ట్మెంట్ కూడా ఇది కొత్త దానిది కూడా సెవెంటీ సెవెన్ థౌసండ్ అలా పెట్టేవారేమో. బట్ ఇప్పటికీ ఈ one point seven five just starting, మళ్ళీ బిడ్డింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పది మంది వచ్చారనుకోండి, పది మందికి ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఈ కొత్త ఫ్లాట్ మీద, సో బిడ్డింగ్కి వెళ్తారనమాట. సో బిడ్డింగ్లో మనం రేట్లు పెంచుకోవచ్చు. నేను వన్ పాయింట్ సెవెన్ సిక్స్ వేయచ్చు, వేరే వాడు వన్ పాయింట్ ఎయిట్ వేయచ్చు, ఇంకొకటి వన్ పాయింట్ నైన్ వేయచ్చు. సో ఎవరైతే హైయెస్ట్ వేస్తారో సో వాళ్ళకి వెళ్ళిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఈ ఆఫ్ గిఫ్ట్ ఏదైతే మెయింటెనెన్స్ కాస్ట్ ఉందో so three thousand two sixty eight kroners, so ఇంచుమించు ట్వంటీ ఫోర్ థౌసండ్ ఐఎన్ఆర్ అనుకుందాం. సో ఈ ట్వంటీ ఫోర్ థౌసండ్ ఐఎన్ఆర్లో లాండ్రీ ఇంక్లూడెడ్ అనమాట. మెయింటెనెన్స్ అంటే ఈ లాండ్రీ ఇంక్లూడెడ్, తర్వాత మనకి చెత్త క్లీన్ చేస్తారు, అండ్ వింటర్లో హీటింగ్ హీటింగ్ కూడా ఇంక్లూడెడ్, తర్వాత వాటర్ ఇంక్లూడెడ్, తర్వాత ఇంటర్నెట్ ఇంక్లూడెడ్. సో ఇవి కాకుండా ఇంకా వేరే బిల్డింగ్ మెయింటెనెన్స్ వాటి కోసం ఈ డబ్బు. బట్ స్టిల్ చాలా టూ మచ్ వేరే బిల్డింగ్స్తో పోలిస్తే. మేము ఇక్కడికి వచ్చాక ఈ కొత్త ఫ్లాట్ I mean మేము ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొన్నాక రెండు సార్లు పెరిగింది ఈ మెయింటెనెన్స్ కాస్ట్. సో ఒకసారి థర్టీ పర్సెంట్ పెంచాడు, మళ్ళీ ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఇంకోసారి థర్టీ పర్సెంట్ పెంచాడు. సో బట్ ఇప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గుతున్నాయి స్వీడన్లో. సో చూడాలి మేబీ ఏమవుతుందో, మా మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తగ్గొచ్చు. బ్రోకర్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ఈ రేటుకి డెఫినెట్గా వెళ్తుంది, ట్వంటీ సెవెన్ మీటర్స్ స్క్వేర్ అయితే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ డెఫినెట్గా వెళ్తుంది అని చెప్తున్నాడు. ఆ వేరే ట్వంటీ త్రీ మీటర్ స్క్వేర్ కూడా one point four nine five మిలియన్కి వెళ్తుంది అని చెప్తున్నాడు. సో ఈ ఫస్ట్ ఈ రెండు అమ్మిన తర్వాత సో వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కదా, మనం మనం పెట్టిన ప్రైస్కి వెళ్ళాయా లేకపోతే అంతకన్నా ఎక్కువకి వెళ్ళాయా లేకపోతే తక్కువకి వెళ్ళాయా. సో దాన్ని బట్టి ఇంకో రెండు ఫ్లాట్స్ ఉన్నాయి ఆల్మోస్ట్, ఇంకోటి ఏంటి ట్వంటీ ఎయిట్ మీటర్ స్క్వేర్, ఇంకోటి ఏమొచ్చి twenty one meter square. So ఈ రెండు అమ్మేసిన తర్వాత ఆ రెండు లిస్టింగ్ పెడతారంట. సో టోటల్ నాలుగు అపార్ట్ నాలుగు ఫ్లాట్లు అమ్ముతారు.
యా, సో ఈ నాలుగు ఫ్లాట్లు అమ్మితే అరౌండ్ సిక్స్ మిలియన్ ఎస్ఈకే వస్తుంది అనమాట. యాక్చువల్గా మా మా అసోసియేషన్ వాళ్ళు ఇది కట్ట ఈ guest house and baby stall room అది తీసేసి నాలుగు ఫ్లాట్లు కొన్నారని చెప్పాను కదా. సో ఎవరైతే ఈ కన్స్ట్రక్ట్ చేశారో, ఈ రూమ్స్ ఎవరైతే రెనోవేట్ చేశారో ఆ కంపెనీకి మా అసోసియేషన్కి ఒక అగ్రిమెంట్ అయిందనమాట. అసోసియేషన్ వాడు డబ్బులు ముందే పే చేయలేదు. ఏం చెప్పారంటే కన్స్ట్రక్షన్ వాడికి, కన్స్ట్రక్షన్ కంపెనీ వాడిని ముందే కట్టేయమన్నాడు. ఈ నాలుగు రూమ్లు కట్టేసిన తర్వాత సేల్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుందాం అని చెప్పాడు అనమాట. సో మా అసోసియేషన్ వాళ్ళు అయితే ప్రస్తుతానికి ఏ డబ్బులు పే చేయలేదు ఈ రూమ్లు కట్టడానికి. సో ఇప్పుడు ఇవి అమ్మేశాక సిక్స్ మిలియన్ వస్తుంది కదా, సో దాన్ని సగం సగం షేర్ చేసుకుంటారు. కన్స్ట్రక్ట్ చేసిన వాడు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాడు త్రీ మిలియన్, మా అసోసియేషన్ వాళ్ళకి త్రీ మిలియన్ ఎస్సీకే వస్తుంది అనమాట. సో ఆ త్రీ మిలియన్ కూడా మేము లోన్లు క్లియర్ చేయడానికి వాడతాం. కొన్ని హై ఇంట్రెస్ట్ లోన్లు ఉన్నాయి, సో ఆ లోన్లు అయితే క్లియర్ చేస్తాము. మాకు అయితే ఈ ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ అయితే బాగా నచ్చింది. ట్వంటీ త్రీ మీటర్ స్క్వేర్తో పోలిస్తే ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ చాలా బాగా నచ్చింది. ఫోర్ మీటర్ స్క్వేర్ డిఫరెన్స్ ఉన్నా కానీ చాలా తేడా కనిపించింది మేము చూసినప్పుడు. సో ట్వంటీ వన్ స్క్వేర్ మీటర్ది ట్వంటీ సెవెన్ మీటర్ స్క్వేర్ది బాగుంది. అండ్ బాత్రూమ్ కూడా బాగా డిజైన్ చేశారు. అండ్ కిచెన్ కూడా బాగుంది. కిచెన్ కౌంటర్ టాప్ కూడా మార్బుల్ వేశారనమాట. సో వాడు ఇప్పుడు పిక్చర్స్లో పెట్టినట్టు మనం డిజైన్ చేసుకుంటే ఆ లుక్ వస్తుంది. సో ఏదైతే ఈ సోఫా, ఆ డైనింగ్ టేబుల్, ఇవన్నీ కాఫీ టేబుల్ పెట్టారో ఎగ్జాక్ట్గా అలా పెట్టుకున్నాం అనుకోండి, సేమ్ లుక్ వస్తుంది. సో చూద్దాం సేల్ అవుతాయో, ఎంతకు సేల్ అవుతాయో. సో నేను మరిన్ని వీడియోస్ స్వీడన్ గురించి చేస్తాను. స్వీడన్లో ఎవరు చేయని వీడియోస్ నేను చేస్తాను ముందు ముందు. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మా ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. స్వీడన్ పిలుస్తుందిరా ప్లేలిస్ట్ ఉంటుంది, సో దాన్ని కూడా మీరు చూడండి. మంచి వీడియోస్ పెట్టాను, informative videos and study visa గురించి, మాస్టర్స్ గురించి కొన్ని వీడియోస్ ఉంటాయి. సో లైక్ చేయండి వీడియోస్ని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కమెంట్స్ కూడా పెట్టండి, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, లేకపోతే వీడియో ఎలా ఉంది, ఇంకా ఏం ఇంప్రూవ్ చేయొచ్చు, లేకపోతే దేని మీద వీడియోలు చేయాలి, సో దీని మీద మీరు కమెంట్లు కూడా పెట్టండి. So thank you for watching.